ఈరోజు నా పేరు పులి లక్ష్మయ్య అండి, state outsourcing employees J A C president. మేము పోరాడేది ఒకటే, ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలి, ప్రభుత్వమే డైరెక్ట్గా పే స్కేల్ ఇవ్వాలి. ఎందుకు రద్దు చేయాలంటే ఈరోజు కొన్ని వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఈరోజు ఒక భూమి ఆక్రమిస్తే కోటి రూపాయల భూమి ఆక్రమిస్తే వెలుగులోకి వస్తుంది, లేదా ఇంకేదో దారి దోపిడీ జరిగితే ఎక్కడో జరిగితే వస్తుంది. కానీ ఈ వేల కోట్ల వ్యాపారం జరుగుతున్నటువంటి ఏజెన్సీ విధానాన్ని ఇప్పటివరకు బయటికి రాలేదు. దాన్ని మేము తీసుకొస్తా ఉన్నాం. ఎందుకు వేల కోట్ల వ్యాపారం జరుగుతుందా ఉందంటే, ఒక ప్రభుత్వం ఒక ఉద్యోగస్తుడి మీద ఇరవై రెండు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు రిలీజ్ చేస్తూ ఉంటే మా జేబులోకి వచ్చేది పదమూడు వేలు, పదిహేను వేల రూపాయలు. అంటే సుమారుగా ఏడు ఎనిమిది వేల రూపాయలు దారి దోపిడీ జరుగుతూ ఉంది. ఎక్కడ లేని విధంగా ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మా మీద పద్దెనిమిది శాతం జీఎస్టీ పే చేస్తూ ఉంది. అంటే ఒక ఈ ప్రపంచంలో కానీ మనుషుల మీద ఎక్కడ మీద కూడా జీఎస్టీ పే చేయరు, వస్తువుల మీద తప్ప, కానీ మా మీద పే చేస్తూ ఉంది. దానివల్ల మూడు నుంచి ఐదు వేల రూపాయలు జీఎస్టీ పోతూ ఉంది. కమిషన్ ఆరు నుంచి ఏడు శాతం తీసుకుంటారు. అంటే ఇవన్నీ చూసుకుంటే, అలాగే కొంతమంది ఉద్యోగస్తుల్ని తీసేయటము, మళ్ళీ ఎమ్మటే వాళ్ళని రెండు లక్షలకు మూడు లక్షల రూపాయలు తీసుకోవటం, మళ్ళీ ఉద్యోగస్తుల్ని పెట్టుకోవటం. ఈ వచ్చే పదమూడు వేల రూపాయలలో కూడా ఏజెన్సీ వాళ్ళు మెయింటెనెన్స్ కింద రెండు వేల రూపాయలు కూడా మెయింటెనెన్స్ కింద కౌంట్ చేస్తారు. మీరు రీసెంట్గా నీలోఫర్ కొన్ని హాస్పిటల్లో జరిగితే జీతాలు ఎంత వస్తున్నాయి అంటే పాపం పదివేలు పదకొండు వేలు ఇస్తారు. మరి ఎందుకు ఇస్తున్నారు అంటే, సార్ మాకు తెలియదండి, ఏజెన్సీ వాళ్ళు ఇంతే ఇస్తారు, మీకు ఇంతే వస్తాను అంటే కనీసం చాలామందికి ఏంటంటే తెలియదు, అసలు ఎంత జీతం వస్తుందో కూడా తెలియకుండా దీన్ని దారి దోపిడీ గురంలో చేస్తారు. అందుకే దీన్ని మేము ప్రజాప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకొచ్చిన ప్రజాప్రభుత్వం కూడా మాకు సమస్యని పరిష్కరిస్తుందని భావిస్తున్నాం. ఈ ఏజెన్సీ రద్దు అయితే ప్రభుత్వం మీద రూపాయి భారం పడకుండా ఐదు వేల రూపాయలు తక్షణం మా అందరికీ పెరుగుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అలాగే మాకు ఒకసారి జీతం పెంచితే ఆరు నుంచి ఏడు సంవత్సరాలు మాకు జీతాలు పెంచే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవైలో జీతాలు ఇస్తే ఇప్పటివరకు మళ్ళీ మాకు జీతం పెరగలేదు. అంటే బిశ్వాల్ కమిటీ రెండు వేల ఇరవైలో వీళ్ళకు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ పెంచితే కనీసం ఐదు సంవత్సరాలకు ఒక ఐదు వేల రూపాయలు ఇంక్రిమెంట్ పెరిగితే వాళ్ళ జీవితాలు కొంచెమన్నా మెరుగుతాయని చెప్పింది. అలాగే జియో నెంబర్ పదిహేడు సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో తీర్పిచ్చింది. అంటే ఒక ఒకే దగ్గర కుర్చీలో పక్క పక్కన పనిచేస్తున్నా కూడా వీళ్ళకి సమాన జీతాలకి సమాన పనికి సమాన వేతనం ఇయ్యన్నా కూడా అది కూడా అమలు చేయలేకపోలేదు. ఈరోజు ఇవన్నీ అమలు కాకపోవటం వల్ల మేము సుమారుగా కొన్ని లక్షల రూపాయలు మేము మా కుటుంబాలు ఇలా ఆర్థిక భారంతో నష్టపోతున్నాము. చాలామంది ఆర్థిక భారంతో మా ఎంప్లాయీస్ కూడా సూసైడ్ చేసుకొని పోవడం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మేము తీసుకొచ్చేది ఒకటే, ఏజెన్సీ విధానాన్ని ఈ రక్తంలాగా జలగలాగా పీడిస్తున్న ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేస్తే తప్ప మాకు సరైన న్యాయం జరగదని చెప్పి మీ మీడియా వేదిక ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాము.
సింగ్ ఉద్యోగుల జేఏసీ మెంబర్స్ అంతా మేము ఈ ప్రజావేదిక దగ్గరకు రావడం జరిగింది. ఈ ప్రజావేదిక ద్వారా మేము ఈరోజు మరి చెన్నారెడ్డి సారీ చెన్నారెడ్డి సార్ గారిని, అలాగే Divya madam I A S Divya madam గారికి మా రాష్ట్ర ఉద్యోగుల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున వినతి పత్రం ఇచ్చాము. వారు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే మీ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి మీ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ప్రతి ఒక్క మినిస్టర్కి, ఎమ్మెల్యేకి, అందరికీ, ఎమ్మెల్సీలకి మా వినతి పత్రం ఇచ్చాము. కానీ మాకు ఎలాంటి సమస్యలు పరిష్కారం కాలేదు. అట్లీస్ట్ ఈ గత ఈ వచ్చిన ప్రభుత్వాన్ని మేము గెలిపించుకొని మేమందరము కష్టపడి ఈ ఫ్రెండ్లీ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. ఈ ఫ్రెండ్లీ ప్రభుత్వం ద్వారానైనా మాకు న్యాయం జరుగుతుందని.